ఆంధ్రప్రదేశ్ విద్యా విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చినన్ని సంస్కరణలు, అమలు చేసినన్ని విధానాలు అంతకు ముందెన్నడూ కనీసం ఆలోచన కూడా ఎవరూ చేయలేదు. అండ్ పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు, దిగువ మధ్యతరగతి వాళ్ళు చదువుకునే స్కూళ్ళ రూపురేఖలు మార్చి వాళ్ళ భవిష్యత్తుకు మంచి పునాది వేసి చాలా క్లియర్గా ప్రతి దగ్గర చెప్పా ఆయన, వాళ్ళ పిల్లలకు మనం ఇచ్చేది చదువే, చదువే ఆయుధం. ఆ చదువు బాగిస్తే వాళ్ళ జీవితాలు మారిపోతాయి, ఒక తరం అనేది డెఫినెట్లీ మారిపోతుంది. ఇప్పుడు నాటే విత్తనాలు భవిష్యత్తులో ఫలాలు ఇస్తాయి అని ప్రతి దగ్గర అవే మాట్లాడుతుంటే ఆ రకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఆయన ఎగ్జిక్యూట్ చేశారు కూడా, ప్రతిదీ కూడా వాల్యూడే. కానీ చంద్రబాబు నాయుడు గారి సర్కారు వచ్చిన తర్వాత పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తుల చేతుల్లోనే రాష్ట్రం మొత్తం ఎడ్యుకేషన్ మాఫియా ఉంది కాబట్టి వాళ్లకు ఫేవర్గా ఉండే విధంగా ప్రతి నిర్ణయం తీసుకుంటున్నారు. మనం ఈ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ చెప్పట్లేదు అనుకుందాం, యాడికి పోతారు? ప్రైవేట్ మాఫియా ఎవరి చేతిలో ఉంది? ప్రభుత్వ పాఠశాలలో సిబిఎస్ఈ లేదనుకుందాం, యాడికి వెళ్తారు? ఇప్పుడేమో అన్ని నేషనల్ వైడ్ పోటీ పడాల్సి వస్తుంది, ఇంగ్లీష్తో పోటీ పడాలి, సిబిఎస్ఈ సిలబస్తో పోటీ పడాలి, అంత నేషనల్ సిలబస్, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి పిల్లలకి ఇప్పటి నుంచి పునాది వేస్తే వచ్చిన నష్టం ఏంటి? నష్టం ఏంటి? నష్టం ఏంటి అంటే అన్ని ప్రభుత్వ పాఠశాలలో పెడితే ప్రైవేట్ పాఠశాలలకు ఎవరు వెళ్తారు? అందుకని చెప్పి ప్రభుత్వ పాఠశాలలు ఇవన్నీ తీసేస్తే ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తే అప్పుడు అన్నీ కనుక మళ్ళీ అవి ఎడ్యుకేషన్ మాఫియాకి కదా లాభం. అట్లా ఉంది పరిస్థితి. మనం ఏం చేద్దాం? దానికి మళ్ళీ వీళ్ళు సమర్థించుకుంటూ నీచమైన భాష ట్విట్టర్లో వాడుకుంటూ, సంస్కారం లేని భాష ట్విట్టర్లో వాడుకుంటూ ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ ఎంత నీచమైన భాష వాడతారంటే, ఎంత సంస్కారం లేని భాష వాడతారంటే, అరే బాబు అధికారం ఉంది అని అంటే దాని అర్థం విచ్చలవిడితనం కాదు రయ్యా. ఎవడ్రా బాబు వీళ్ళు, కాసింత సంస్కారం అన్న మెయింటైన్ చేయండి రయ్యా. మీరు పెద్ద పొడిసింది ఎంత తర్వాత చూసుకుందరు కానీ కాసింత సంస్కారం నేర్చుకోండి రయ్యా ఫస్ట్. మీరు చెత్త భాష, చెత్త చెత్త ట్వీట్లు అన్నీ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ దీన్ని సమర్థించుకోవడం, సిబిఎస్ఈని తీసేశారంటారంటే విద్యార్థుల తల్లిదండ్రులే చెప్పినారంట. ఏ తల్లిదండ్రులు చెప్పింది? పనికిమాలినోళ్ళు. ఎవడో మతపిచ్చో కులపిచ్చో ఉన్నాడు ఎవడైనా చెప్పినాడా? ఎవడు కొలమానం ఏంటి? విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పారని చెబుతున్నారు. ఎవడు చెప్పినోడు? చెత్త. ఒక నిర్ణయం తీసుకుంటే సమర్థవంతంగా అమలయ్యాక ఒకసారి 1 year పట్టచ్చు, 2 year పట్టచ్చు, కొన్నిసార్లు 3 year పట్టచ్చు. ఒక దానికి సంబంధించిన మనం పునాదిని పటిష్టం చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. రాత్రికి రాత్రి నిర్ణయాలు అమలు జరిగిపోతాయా? ఆ నదిలో బిల్డింగ్లు కట్టాలనుకుంటున్నారు అమరావతిలో.
ఏది కట్టండి చూద్దాం. అయ్యో అది ఒక రాత్రికి రాత్రి లేకుంటే 6 నెలలు మొత్తం కట్టేసి తీసుకొచ్చేయండి. ఒక మొదలెడితే టైం ఎప్పటికో అవుతాయి. ఆడ అవ్వవు, అయ్యే అవకాశమే లేదన్న దగ్గర కూడా మీరు ప్రజలను మాయలో ఉంచేసిపోతూ ఉన్నారు. అలాంటి విద్యపరంగా తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఒక సంవత్సరం 2 ఏళ్ళు పటిష్టమయ్యే కాసింత టైం పట్టొచ్చు. ఆ పటిష్టం చేసే విధంగా ప్రభుత్వాలు ముందుకు వెళ్ళాలి. అవంతా కాకుండా టీచర్లకు చదువు రాదు, పిల్లలకు చదువు రాదు, ఏం చేస్తారు, ఏం రాస్తారు, ఇలానా వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళ పొట్టలు నింపాలి అని, ప్రైవేట్ మాఫియాను పోషించాలి అని, అందులో అనుమానం లేదు. మొన్న 22లో ప్రవేశపెట్టారు సిబిఎస్ఈ, కొన్ని స్కూళ్ళలోనే కదా తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు, లేదంటే లేదండి. ఎందుకు అంత రద్దు చేసి పెట్టేయాలి? ఎందుకు ఇంగ్లీష్ తీసేయాలి? ఎందుకు సిబిఎస్ఈ తీసేయాలి? రిజల్ట్ లేదా? ఇప్పుడు చూడండి, 15th May 2024 Indian ఎక్స్ప్రెస్లో వచ్చిన హెడ్డింగ్ చూడండి. 15th May 2024, Andhra Pradesh government schools excel in CBSE exams. The government schools in the state have achieved remarkable success in the CBSE. వాళ్ళు రాసిందేనండి ఇది. ఇంకేం రాసుకుంటూ వచ్చారు? Particular the government schools in the state have achieved remarkable success in the CBSE, particularly the Vijayawada region, which encompasses Andhra Pradesh and Telangana, secured the second highest pass percentage across the country. This achievement marks the debut results of the region set up in Vijayawada in 2023. According to statistics shared by Regional Officer of CBSE Shekhar Chandra, Jawahar Navodaya Vidyalaya schools in the Vijayawada region topped the pass percentage with 100% and 99.94 in the intermediate. In Andhra Pradesh, a total of 358 schools offer class 10 under CBSE. 358 schools offer class 10 under CBSE, including 15 Jawahar Navodaya schools, 33 Kendriya Vidyalaya schools, 289 independent schools and 21 government schools. క్లియర్గా రాసుకుంటూ పోయారు. In class 10, out of 1492 registered government students, 1489 appeared and an impressive 1488 students cleared with a pass percentage of 99.93.
ఎన్ని వివరాలు రాసుకుంటూ పోయారు. అవును, క్లియర్ చేసుకుంటూ పోతారు, నేర్చుకుంటారు, రిజల్ట్ వస్తుంది. ఆ ఇంట్రెస్ట్, ఆ ఎంతూసియాజం ఉన్న వాళ్ళే చేరుతారు, లేకపోతే స్టేట్ బోర్డుకి అపేర్ అవుతారు. ఏదో ఒకటి ఏడా లోపాలు ఉంటే ఓవర్కమ్ చేసుకుంటూ పోవాలి. కానీ మొత్తం వ్యవస్థనే రద్దు చేయడం ఏంటండి, నాకు అర్థం కాదు. మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం ఏంటి? మళ్ళీ నీచమైన భాషతో ఆ సంస్కరణలు తీసుకొచ్చిన వాళ్ళ మీద ఎదురుదాడి చేయడం ఏంటి? స్కూల్లో కనీసం రంగులు వేయలేకపోయారు ఇన్ని సంవత్సరాల్లో ఎవరు కూడా, ఇన్ని దశాబ్దాలలో స్కూల్కి రంగులు వేయలేకపోయారు, ఒక బెంచ్ వేయలేకపోయారు, ఒక ఫ్యాన్ వేయలేకపోయారు, బోర్డు కనీసం మంచిగా రాసే విధంగా బోర్డులు ఏర్పాటు చేయలేకపోయారండి. విద్యలో నీ పాసుగుల అన్ని సంస్కరణలు తీసుకొచ్చి కరోనా లాంటిది వచ్చినా కూడా విద్యా వైద్యానికి సంబంధించి గత ప్రభుత్వాన్ని ఎవడెన్నైనా తిట్టుకొని విద్యా వైద్యానికి సంబంధించి అప్రిషియేట్ చేయకుండా ఉండగలుగుతామా? అప్రిషియేట్ చేయకుండా ఉండాలంటే వాడు కూడా శాడిస్ట్ మైండ్, వాడు శాడిస్ట్ మైండ్ ఉన్నోళ్ళు. పేదోడు బాగుపడద్దు, పక్కనోడు బాగుపడద్దు, మనమే బాగుండాలి, పక్కనోడు మాత్రం నాశనం చేయాలి, మన కాలు పిసుకుంటూ కూర్చోవాలి, మన ఇంట్లో పని చేసుకుంటూ కూర్చోవాలి. ఇటువంటి నీచమైన మనస్తత్వం ఉన్నోడే. ఎక్కడో జపాన్లో ఒక విద్యార్థి కోసం ఒక రైలే నడిచింది అని చెప్పి వార్త కనిపిస్తే అబ్బా జపాన్ ఒక విద్యార్థి కోసం రైలు నడిచిందంటే వావ్ వావ్ అని అంటాం. మన దగ్గర అయితే వాళ్ళ కోసం ఆ ట్యాక్సీ కట్టాలా, వాళ్ళ కోసం మేము డబ్బులు పెట్టాలా, ఏంది అది, వాళ్ళు చదువుకోకుండా కొంపలు మునిగిపోతాయా ఇట్లా అంటాం. నీచమైన మనస్తత్వం ఉన్న వాళ్ళందరూ తయారయ్యారండి. సీరియస్లీ ఎక్కడైనా చైతన్యవంతమైన సమాజం ఏం చేస్తుంది? ఒకడి కష్టాల్లో ఉంటే ఆ కష్టాలు ఎట్లా తీర్చాలి, కొంచెం చెయ్యి ఎంత ఎట్లా అందించాలి అని చెప్పి చూస్తాం. అంతేగాని వాడు నాశనం అయిపోవాలి, వాడి పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోవాలి ఇట్లా ఆలోచిస్తారు ఎవడైనా. కానీ ఆలోచిస్తున్నారు దరిద్రం అది ఆలోచిస్తున్నారు. అటువంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. ఎవడు చేసేది ఏముంది? సమాజం విచ్ఛిన్నం అయిపోతే సర్వనాశనం అయిపోతాడు, ఎవడు ప్రశాంతంగా ఉండడు. ఏమా ఉన్నోడు మా దగ్గర ఇనప వాకిళ్ళు వేసుకుంటాం, మా ఇళ్లకు మా కంపౌండ్ చుట్టూ కుక్కలు పెట్టుకుంటాం, ఆ కుక్కలే పీక తింటాయి లాస్ట్. మనస్తత్వం ఎప్పుడు చెత్తగా ఉండొద్దు, అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి. ఆ దిశగా చైతన్యవంతం అవ్వాలి. అరే ఈ పేద పిల్లలు చదువుకునే స్కూళ్ళ మీద ఇదేం దాడండి బాబు.